రేపు 8 గంటలకు స్వామివారి వరప్రసాదం లడ్డు వేలంపాట కలదు. ఈ లడ్డు వేలంపాటలు రేపు అక్కడ.
స్వామి ఎదురు చూడొచ్చు, ధ్యానం చేసుకోవచ్చు మీరు.
రేపు మధ్యాహ్నం 12 గంటలకు ఏలూరు బజార్ శ్రీ కలదు. ఈ అన్నప్రసాద కార్యక్రమంలో ప్రతి ఒక్కరూ పాల్గొని స్వామివారి కార్యక్రమాన్ని విజయవంతం చేయవలసిందిగా కోరుతున్నాము. ఏలూరు బజార్ శ్రీ వరసిద్ధి వినాయక సంఘం ఆధ్వర్యంలో గణపతి మహోత్సవంలో భాగంగా ఈ రోజు స్వామివారు సహస్ర దీపాలంకరణలో దర్శనమిస్తున్నారు. రేపు మధ్యాహ్నం 12 గంటలకు స్వామివారి వారి అన్నప్రసాద కార్యక్రమం కలదు. వారి వరప్రసాదం లడ్డు వేలంపాట కలదు. లడ్డు వేలంపాటలో ప్రతి ఒక్కరూ పాల్గొని స్వామివారి కార్యక్రమాన్ని విజయవంతం చేయవలసిందిగా కోరుతున్నాము. ఈ రోజు అలంకారము సహస్ర దీపాలంకరణ, రేపటి అలంకారము వన గణపతి. వినాయక సంఘం ఆధ్వర్యంలో గణపతి మహోత్సవంలో భాగంగా రేపు మధ్యాహ్నం 12 గంటలకు భారీ అన్నప్రసాదం కలదు. గుంటూరు ప్రజానీకం అందరూ పాల్గొని స్వామివారి ప్రసాదం స్వీకరించవలసిందిగా కోరుతున్నాము. అలాగే రేపు రాత్రి 8 గంటలకు స్వామివారి వరప్రసాదం లడ్డు వేలంపాట కార్యక్రమం కలదు. ఈ లడ్డు వేలంపాట కార్యక్రమంలో కూడా ప్రతి ఒక్కరూ పాల్గొని స్వామివారి కార్యక్రమాన్ని విజయవంతం చేయవలసిందిగా కోరుతున్నాము. అలానే రేపు వనగణపతి అలంకారము, ఆదివారం నాడు స్వామివారి నిమజ్జనోత్సవం కార్యక్రమం భారీ ఊరేగింపుతో జరుగును. వీటన్నిటికీ ప్రతి భక్తులు వచ్చేసి స్వామివారి కార్యక్రమాలన్నీ విజయవంతం చేసి స్వామివారి కృపా కటాక్షం పొందవలసిందిగా కోరుతున్నాము. జై గణేష్ మహారాజ్ కి జై, గణేష్ మహారాజ్ కి జై, గణేష్ మహారాజ్ కి.